వారు కూడా సిద్ధంగా ఉండాలా? శ్రీ వెంకటగిరి గుడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆకుల సిద్ధేశ్వరప్ప గారు, గౌరవ ధర్మకర్త, పసల గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో రెండవ నెంబర్ కల్కి ఖాళీ జత కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. బాబు మైకులు కొంచెం సౌండ్ పెంచాల, సౌండ్ లేవు అసలు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. దుక్కాపురం మద్దయ్య గారు, చిన్న మల్కాపురం గ్రామం, మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అరవై వేల రూపాయలు ఆరు కట్టలు కట్ట కట్ట డ్రాప్ అవుతున్నాయి పాపం, మైకులు సరిగ్గా లేవు అసలు, ఫుల్ డిస్టర్బెన్స్ ఉన్నారు.
హలో, దయచేసి ఇక్కడ ముందరున్న వారు నిల నిల నిలిచేవారు పోయి కూర్చోవాలి. మీరందరూ నిల నిలబడాలి ఇక్కడ. ఇక్కడ వీఐపీలకు ఇబ్బంది అవుతుంది. దయచేసి మీరు పక్కకు పోయి కూర్చోండి.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. దుక్కాపురం మద్దయ్య గారు, చిన్న మల్కాపురం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ జత మంచి కాంపిటీషన్ జత శ్రీ వెంకటగిరి గిడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆకుల సిద్ధేశ్వరప్ప గారు, పసుల గ్రామం, బనగానపల్లి మండలం, గౌరవ నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? అన్న మైకులు చూసుకోండి అన్న ఒకసారి ఎలక్ట్రీషియన్.
డబ్బులు నీ దగ్గర ఉన్నాయా? నేను వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు.
ఏమి ఇచ్చారబ్బా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని దుక్కాపురం మద్దయ్య గారి జత మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. హలో బాబు, ఇక్కడ ఉత్తమ చోదకుడుగా మొదటి బహుమతిగా ఆరు వేల రూపాయలు, రెండో బహుమతిగా నాలుగు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బాబు అక్కడ మొత్తం కూడా తీసేయాలమ్మా, తీసేపో, మొత్తం కూడా తీసేపో, కూడా మార్చుకోవాలి, అక్కడ మొత్తం కూడా తీసేయాలా. గౌరవ పెద్దలు బనగానపల్లి నియోజకవర్గం మరియు మన ఆంధ్ర రాష్ట్ర ఆర్ఎంపీ మరియు ఐపీ మినిస్టర్ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారి సోదరుడైనటువంటి పెద్దలు శ్రీ బీసీ రాజారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా కని విని ఎరగని రీతిలో ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి వారి యొక్క అమూల్యమైన అస్త్రాల చేతుల మీదుగా ప్రారంభిస్తున్నటువంటి గౌరవ ప్రజానాయకుడు, రైతు బిడ్డగా ఈ యొక్క రైతు కష్ట సుఖాలలో కూడా భాగస్వాములు కావాలని ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు శ్రీ బిసి రాజారెడ్డి అన్న గారు కూడా బాలజిల్లా తెలుగుదేశం పార్టీ నాయకుల తరపున, ప్రజల తరపున, గుండం మల్లికార్జున స్వామి భక్తాదుల తరపున కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. పసుపుల గ్రామ ప్రజల తరపున కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు శ్రీ పిసి రాజారెడ్డి అన్న గారి కూడా బాబు ఎద్దులు ఎవరైతే కొట్టకుండా చాలా చాకచక్యంగా నిర్వహిస్తారో ఈ యొక్క రైడింగ్ వారికి బెస్ట్ డ్రైవర్ గా ఎన్నుకొని ఆరు వేల రూపాయల ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుందని.
ఇప్పుడు రెండో జరుగుతూ జత జరుగుతుందాడా? సీనియర్ రెండో జత జరుగుతుంది ఇప్పుడే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ జత వారు శ్రీ వెంకటగిరి గుడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆకుల సిద్ధేశ్వరప్ప గారు, పసుపుల గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారు రెండవ జత కల్కి కాలి రెడీ చేసుకోవాలని మీరు కాడి కట్టుకుని రెడీగా ఉంచాలా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నా. ఈ పక్క వచ్చిపోవడానికి ఇబ్బంది అవుతుంది. దయచేసి మీరంతా కొంచెం సైడ్ జరగాలమ్మా. ఈ సైడ్ ఉన్న వాళ్ళంతా సైడ్ జరగాల. బ్యాక్ సైడ్ చైర్లు వేసుకోదమ్మా మీరు. దయచేసి బ్యాక్ సైడ్ ఉన్న చైర్లు తీసేయాలా, ఒక లైన్ మాత్రమే వేసుకోవాలా. వెనక మనుషులు రావడానికి పోవడానికి ఇబ్బంది అవుతుంది. అందుకే స్టేజ్ మీద నిలబడి సైడ్ వచ్చాను మీరు. ఫస్ట్ మైకులు క్లారిటీ లేవు చెప్పాను. ఆహా, కేకలేయాలా రావాలా జనాల స్పందన విజిల్స్ కేకలు. ఆహా, అరవై వేల రూపాయలు ఆరు కట్టలు కట్ట కట్ట. ఆహా ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని బుక్కాపురం మద్దయ్య గారి జత ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా, తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్న ఎలక్ట్రిక్ సార్ లోపలికి రావాలని ఎవరు బాబు? ఇప్పుడు క్లారిటీ లేదు బైకులు.
స్వామి, నీకు వీలు ఉంటే ప్రతి జత కూడా మానిటైజ్ చేయాలి.
ఆహా, కేకలేయాలా, రావాలా, జనాలు సందడా, విజిల్స్, కేకలు.
నేనుండే కాడ సిగ్నల్ లేదు.
ఆహా! సమయం ఐదు నిమిషాలు ఉన్నది. తదుపరి కాలం రెండవ జత వారు శ్రీ వెంకటగిరి గడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆకుల సిద్ధేశ్వర గారు, పచ్చల గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలండి.
నేనుండే కాడ.
ఆలస్యం లేదు.
హలో హలో స్వామి, స్వామి ఇరవై ఏడు బార్లు. హలో నేనుండే కాడ సిగ్నల్ లేదు, నువ్వే మానిటైజ్ చేసిందని. మళ్ళీ ఎవరు చేశారు బా? సరే సరే,
పదవ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
నేనుండే కాడ సిగ్నల్ లేదు, అసలు అసలు లేదు. ఎవరు?
పది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా!
ఏమో సరే అడితే
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. బుక్కాపురం మద్దయ్య గారు, చిన్న మల్కాపురం గ్రామం, భీమమండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కరెక్ట్గా ఐదు వేల నాలుగు వందలే.
ఆహా!
అరుణాచలం సింహాచలం.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. గత సంవత్సరం రికార్డు కూడా ఉందండి. గత సంవత్సరం ఇదే ప్రాంగణంలో బాబు మైకుల్ సౌండ్ లేకుండా కొంచెం ఎక్కువ పెట్టు, కొంచెం సౌండ్ పెట్టు, ఉదయం బాగా వచ్చాయి.
నో అన్నా
గత సంవత్సరం ఇదే ప్రాంగణంలో శ్రీ గుండం మల్లికార్జున స్వామి క్షేత్రం నందు గత సంవత్సరం లాగిన వారు, మొదటి బహుమతి సాధించిన వారు మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు, శ్రీ మహేశ్వర కోల్డ్ అధినేత, జమ్మలమడుగు టౌన్, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఇరవై ఏడు రౌండ్లు పూర్తిగా లాగి, అనగా ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి గత సంవత్సరం మొదటి బహుమతి సాధించడం జరిగిందండి. బండ రికార్డు కూడా ఉంది. మరి ఇరవై ఏడు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి రంగాలకు లాగితే గత సంవత్సరం రికార్డు కూడా బ్రేక్ అవుతుందండి. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఎంత వినపడుతుందన్నా?
వచ్చే రౌండ్ పన్నెండో రౌండ్ పోరాడాలా? చివరి సెకండ్ వరకు మరి పోరాడాల్సిన విజయానికి సంకేతం మరి పోరాడాలా?
అంతేలే, ఆయన పేరు మీదనే ఆడింది.
సిద్ధేశ్వరప్ప గారు అన్న వచ్చి ఖాళీ కట్టుకోవాలి, ఆలస్యం లేదు. కోటలో లాగుతున్న జతకు ఐదు నిమిషాల సమయం కానీ కట్టుకోవాలి, ఆలస్యం లేదు. పోరాడాలా? జనాల స్పందన, విజిల్స్, కేకలు. ఆహా! సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నది, ఆఖరి నిమిషం. అరవై వేల రూపాయలు ఆరు కట్టలు మామిడాల ఎంటర్ప్రైజెస్ మామిడాల ఆంజనేయ గారి కట్ట కట్ట. ముప్పై సెకండ్లు సమయం, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. పన్నెండు రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లు. పది, ఐదు సమయం పూర్తయినదండి.
నిరుడు వచ్చినదే రైతు మిథున మిథున ఒంగోలు.
నిన్న నిన్న కాల్ చేసినాను.
ఎప్పుడు?
నిన్న నా సెల్తో చేసినాము.
హలో ట్రాక్టరు బండి లాగేదానికి ట్రాక్టరు సహకరించాలి మీరు.
నిన్న చేసినావా? నాకు చేయలేదే.
మళ్ళీ వాట్సాప్ పెట్టాము మాకు కొన్ని.
ఈ యొక్క ఆరు ఆరు విభాగంలో డ్రాలో మొట్టమొదటి ప్రదర్శనకి విచ్చేసినటువంటి జత శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో బుక్కాపురం మద్దయ్య గారు, చిన్న మల్కాపురం గ్రామం, భూమండలం నంద్యాల జిల్లా వారి జత పన్నెండు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి పదమూడు రౌండ్లు యాభై ఎనిమిది అడుగుల తొమ్మిది
చిరంజీవి అన్న పెట్టినందుకు పెట్టింది.
పోయినసారి అయితే రైతు సంబరాలు
ఇంచులండి. అనగా రెండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి జతగా వచ్చి మొట్టమొదటి
అంతకుముందు నిరుడు నేనే
ట్రాక్టర్ బాగా వస్తుండే.
స్థానంలో కొనసాగుతున్నాయి.
లైవ్ లేదు కదా.
లైవ్ లేదు, సిగ్నల్ లేదు.